Hi friends, welcome to Telugu beauty. Andhra Pradesh అధికార పార్టీ పరిస్థితి రోజు రోజుకి దిగజారుతోంది. ముఖ్యంగా ప్రతిపక్ష పార్టీపై ప్రజలు ఆసక్తి చూపుతున్నారని పలు సర్వేలు చెబుతున్నాయి. ప్లీనరీ సమావేశాల తర్వాత ఆ పార్టీకి మరింత ఆదరణ పెరిగిపోయింది. అందుకే ఇప్పుడు అధికార పార్టీ నేతలు ప్రతిపక్షం వైపు చూస్తున్నారని, వారు తమ పదవులను కూడా రాజీనామా చేసి వైసీపీలోకి రావటానికి చూస్తున్నారని సమాచారం. ఇప్పుడు తాజాగా ప్రకాశం జిల్లాలో TDP కి మరో పెద్ద షాక్ తగలనుంది. ప్రకాశం జిల్లా TDP MLC వైసీపీలోకి రావడానికి రంగం సిద్ధం చేసుకుంటున్నారని సమాచారం. దీనిపై వైఎస్ జగన్తో కూడా చర్చలు జరిపినారట. ఇప్పుడు ఈయన పార్టీ మారటం ఖాయంగా కనిపిస్తుంది. ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి వైసీపీలోకి వెళ్ళాలా లేదా నేరుగా వెళ్ళాలని ఆలోచిస్తున్నారట. వచ్చే ఎన్నికల్లో ఒంగోలు ఎంపీ స్థానానికి పోటీ చేయాలని ఉందని జగన్కి చెప్పినట్లు సమాచారం. దీనికి జగన్ కూడా అంగీకారం తెలిపారని తెలుస్తుంది. మరి బాబు దీన్ని ఎలా అడ్డుకుంటారో వేచి చూడాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.